హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. నేను మీ సాజిద్ని. నా వీడియోలన్నీ కామెడీగా ఫన్నీగా ఉంటాయి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవ్వరు కూడా డిస్లైక్ మాత్రం చేయొద్దు దయచేసి. కనకమ్మ ఒకప్పుడు సీరియస్ వీడియోలు చేసింది, కానీ ఇప్పుడు ఫన్నీ ఫన్నీ వీడియోలు చేస్తుంది, అందరినీ నవ్వేస్తుంది. అందుకని నాకు సపోర్ట్ చేస్తారని మీకోసం నేను చాలా కష్టపడుతున్నా. ఇప్పుడు కూడా మా ఊర్లో ఒక పొలాల్లోకి వచ్చిన, చాలా దూరం వచ్చిన నేను ఒక వీడియో చేయడానికి. కనకమ్మ ఇల్లు కడుతుంది కదా, ఆ ఇంటికి మట్టి కావాలి ఫౌండేషన్ వేయాలి అంటే ఆ మట్టి సహాయం ఎవరైనా చేయండి నాయనా అని కనకమ్మ చాలాసార్లు వీడియోలలో కూడా అడిగింది. ఇక్కడ నల్లరేగడి మట్టి ఉంది, ఇదిగో ఈ మట్టి వేసేది ఫౌండేషన్కి. పొలాల్లోకి వచ్చినాం కాబట్టి ఫన్నీగా ఉంటుంది కనకమ్మతో అని చెప్పి ఈ ఆలోచన వచ్చి నేను ఆమెతో ప్రాంక్ చేయబోతున్నా. కనకమ్మ రోజు ఒక సంచి, ఇంతింత సంచులు మట్టి ఎత్తుకొని పోదాం, కుప్పలు వేసుకుందాం, నాలుగు ట్రక్కులు అవుద్ది మట్టి. ఆ మట్టి మనం ఫౌండేషన్కి వేసుకోవచ్చు అని అయితే కనకమ్మని అడుగుతా. అసలు కనకమ్మ ఎట్లా రియాక్ట్ అవుద్దో చూద్దాం, వచ్చేయండి. కనకమ్మ గుడి దగ్గర ఉంది, అక్కడ గుడి దగ్గర ఉంది.
హలో,
కనకమ్మ గుళ్ళోకి పోతుంది చూడండి. నేను ఏ వీడియో చేసినా ఫన్నీగానే చేస్తా, సరదాగా చేస్తా. మీరు కూడా సరదాగా చూడండి, కొంచెం లైక్స్ చేయండి, నా వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. కనకమ్మ యాడికి అడిపోయినావు ఇట్రా, అదో ఆడికి పోదాం దా, పొలం బాగుంది ఆడ పొలం, దా దా గుడి చూద్దాం. ఈలోపు గుడి చూసి పోదాం. గుడి బాగుందా? అరటి పండు అడిగి గుళ్ళో తెచ్చినావా?
గుడి ప్రసాదం అమ్మా, గుళ్ళో తెచ్చాం. మరి గుళ్ళో దీప ప్రసాదాలు తనకి ఏం చెప్తారు?
ఏం పచ్చగా ఉందండి?
అగరత్తులు.
ఇది అగరత్తులు నువ్వు తిను. నీకు ఒక మంచి హెల్ప్ అయ్యే ఒక విషయం చూతుందా, అట్రా జ్యోత, ఇక్కడ మనుషులు ఉన్నారు, ఎంటర్ దా దా సీక్రెట్ దా దా
ఏం
దా
ఓకే,
ఒరే దా
చిన్న వీడియో ఉంటే వచ్చాను. ఇటు లేదు, పుట్టలేదు. మనం తోపుడికి వెళ్ళి
ఎవర్రా
నాకు తెలిసిన అన్నాయిలే,
అయితే మనకు తెలియదు.
ఇప్పుడు కూడా చూస్తున్నావు.
నేను చేస్తా. ఇదన్నా కాలువ కట్ట మనం వస్తుంటే నాగవిశ్వం పుట్టలేదు
నడు.
పొలాల్లో.
ఎప్పుడు తినడం తప్ప వేరే పని లేదుగా మనకి.
దేవి ప్రసాదం తీసుకోమని చెప్పింది అక్కడ.
దా ఏమనంటే దేవి ప్రసాదం అంటావు. ఏడు నుంచి దూకాలి ఆ పొలంలోకి పోవాలంటే.
తప్పే ఉందమ్మా ప్రసాదం.
దూకుతావా? ఏడు నుంచి ఆడికి దూకాలి.
ఫస్ట్ నువ్వు దూకు,
One two three start.
బాబు
అలాగే ఉంటుంది మరి.
దా
నేను ఆడదాన్నమ్మా, నువ్వు మగోడు.
ఇదిగో అట్రా, దారి అటు ఉంది.
అలా మాత్రం ఎలా వస్తాను?
మాకు దొరికినందుకు అనుకోవాలి.
దారి లేదా ఇప్పుడు? నీళ్ళలో దిగిరా.
అయ్య బాబు, వాడు ఎలా ఎక్కేసాడు?
ఇదిగో నీకు మంచి అవకాశం ఇది, మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు ఎవరు లేరు పొలంలో, రా చూతా. దా దిగు,
హలో
దా పట్టుకునేనా?
అన్నా,
దా నీళ్ళలో దిగాడా, ఏం కాదు.
ఇది ఇటు లేదు, పుట్టలేదు. ఇటు కాలువకట్ట డైరీ అని ఈ క్రాంగలోనే ఉంది కదా సెకండ్ బాటిల్.
లేకపోతే ఇది అటు నుంచి రా, అటు దారి ఉందిరా. మళ్ళీ ఎందుకు దిగలేవు నువ్వు, లేనిపోయింది ఎందుకు ఇబ్బంది.
సెకండ్ సెకండ్ బాటిల్ పుట్టుంది చూడు, మన కాలువకట్ట రాంగలోనే సెకండ్ రాఫుల్ కాడికి రాంగలోనే రైట్ సైడ్ బాట ఉందిగా పుట్ట.
కట్టుకరు ఏం కట్టుకరు దా, దారి బాగుందా?
బాగుంది.
అందుకని నువ్వు ఆడ దిగలేవని ఈడో పిచ్చోడు.
ఓయమ్మ, నాకంటే ముందే పడిపోతున్నాడు పక్కోడు.
మెల్లగా మెల్లగా దూకు. ఓ my God.
పడితే ఇప్పుడు భూమి అదిరేది.
కనకమ్మ ఇదిగో ఇట్రా, ఈ మట్టి ఉందిగా.
నువ్వు యాక్షన్ చేయకే, అవి మధ్యలో పగిలిపోతాయి అవి.
ఏంది ఏవి పట్టుకో చూతా ఒకసారి, పట్టుకో అంటే నీకు మంచి ప్లాన్ చెప్తుంటే నేను
యాక్షన్ చేయకు మరి, నేను పట్టుకోను. నో, అదిగో చూసావా, అవి మధ్యలో రాలిపోతే నాకు గుండె టంగు మనిపోతుంది.
కాదు, నేను చెప్పింది నువ్వు. మనం ఇల్లు కడుతున్నాం కదా సీతానగరంలో, ఇల్లు కడుతున్నాం కదా, ఆ ఇంటికి ఇదే మట్టి పోసేది నాలుగు ట్రక్కులు.
ఇక్కడి నుంచి అక్కడ పట్టుకెళ్తావా?
నేను చెప్పింది నువ్వు,
నీకు అసలు ప్యాంట్లో ఉన్నదా లేదా చెప్పు.
నేను నేను చెప్పింది వింటవైనా ఒక రైతులు వింటారు, అరవకు గొడవ చేస్తారు మళ్ళీ లేనిపోంది. ఇగో నేను చెప్పింది నువ్వు, సంచులు ఉంటాయి కదా మన బియ్యపు సంచులు, ఆ సంచి ఒక సంచి మూట కట్టుకొని బండి మీద తీసుకొని పోదాం, మళ్ళీ రాత్రి వచ్చి ఒక మూట కట్టుకొని పోదాం.
ఓకే.
అట్లా మనం ఒక,
ఇది గోడు తిప్పి కొట్టాననుకో బ్లడ్ ఒకసారి వస్తుంది, మళ్ళీ కొడితే రెండోసారి వస్తుంది, మళ్ళీ కొడితే మూడోసారి వస్తుంది.
నీకు నా మాట అర్థం కానట్లుంది, నీకు మంచి జ్యోతి ఏ రోజు వినవు నువ్వు, ఏ రోజు వినవు, ఏ రోజు విన్నావని ఇప్పుడు వినడానికి నువ్వు నా మాట ఇదిగో, ఇలాంటి ఫ్రీ ఛాన్స్ మళ్ళీ రాదు చెబుతున్నా.
వద్దు, నాకు వద్దు. ఏ రోజు ఎన్ను ఎన్ను. అవును అవును కదా. ఓ నువ్వు తెచ్చేసుకో ఇంట్లో.
సంచి తీసుకొస్తా నేను, పోయి పట్టుకో
నేను పట్టు నేను ఎందుకు పట్టుకుంటాను?
సంచి.
అస్సలు నేను పట్టుకోను.
ఈ మట్టి కొనాలంటే ఎంతో తెలుసా ఇంటికి?
ఆ వృక్షాన్ని చూసి దండం పెట్టుకుని తొందరగా పెళ్ళి అవుతుంది.
ఏ వృక్షాన్ని? అమ్మా పెళ్ళి అయ్యేలా ఆశ,
మట్టి మట్టి వదిలేసి దండం పెట్టుకో, మట్టి వదిలేసి దండం పెట్టుకో.
అమ్మా నాకు పెళ్ళి నాకు పెళ్ళి కావాలి, ముగ్గురు పిల్లలు రావాలి, ఆరుగురు పిల్లలు రావాలని దండం పెట్టుకుంటున్నా.
మే నెల లోపల పెళ్ళి అయిపోవాలి. అమ్మ ఒక్క పెళ్ళాన్ని నీ మనస్ఫూర్తిగా చాలు, తర్వాత తర్వాత చూద్దామమ్మా. ఒక పెళ్ళం
వద్దొద్దు, ఆ ఒక్కళ్ళు కూడా వద్దు.
వాడికైతే ఐదు పెళ్ళిళ్ళు కావాలమ్మా.
ఇప్పుడు ఆల్రెడీ ఇంత పిల్లోడు ఉన్నాడు వాడికి, వీడికి చూపించాడు ఇప్పుడు అర్థం ఆడిపోలికే.
ఎవరికి పిల్లలు ఉన్నారా?
సెటప్
అరే పెళ్లి కాకుండా పిల్లల్ని పుట్టేయడం ఏందిరా?
సెటప్ అన్నది
సెటప్ అంటే
మా ప్రేమకు ప్రతిరూపం వాడు.
అమ్మా ప్రేమకు ప్రతిరూపమా?
అంతేగాని ముడే ముళ్ళేవా అదిటి ఏ ఈడిపోలికే ఉందా పిల్లడికి?
ఏ వాడు నటిస్తాండ్లే, నిజం కాదులే. కానీ ఈడిపోలికుందా?
చూపించు మనం.
మేము వచ్చేదారిలో ఫ్రూట్స్ షాప్లో ఒక అబ్బాయి కూర్చుండు, వాడిలానే ఉండు వాడు కూడా, వాడికన్నా పెద్దోడు. అంటే పోలికలు ఉంటే వాడికి పుట్టినట్టేనా?
మరి అంతే కదా, నీ జీవితం దాంట్లో పడితేనే కదా నీకు ఇత్తనం వస్తుంది.
వాడికంటే పెద్దోడు అంటే వాడు పుట్టలేదు వాడు పుట్టినప్పుడు, కానీ ఇద్దరు ఒకేలా ఉండరు పోలికలు.
అదేంటి
మరి వీడికి వాడికి ఒక సంవత్సరమే తేడా. ఒక సంవత్సరంలో వీళ్ళిద్దరు ఎట్ట పుట్టినరు మరి? దేవుడిచ్చిన రూపం అది.
ఏం పోన్లేమ్మా.
అంటే పిల్లోడు అంట వాడలా రూపం ఉందంట వాడంట.
ఏమో ఆడన్నాడమ్మా, ఆడంటే అచ్చం అలా ఇలాగే కనపడతాడు ఆడు.
వాడన్నీ అబద్ధాలే చెబుతుండు నీకు, నమ్మేవు నువ్వు, నమ్మకు నా మాట నువ్వు. మనకాడ మట్టి వచ్చిద్ది ఆ ఊళ్ళో.
నీ మాట నమ్మితే మట్టే పండుతుంది మనకి.
హలో.
నడు
నాలుగు రోజులు పోతే ఈ మట్టి కూడా దొరకదు, పొలం వేస్తారు, చెట్లు మొలుస్తాయి ఇక్కడ, మట్టి దొరకదు.
పోన్లే.
నా మాట నువ్వు సంచి తీసుకొస్తా, మట్టి తవ్వు మొత్తం కుప్ప చేయి, మట్టి కుప్ప చేయి వస్తున్నా.
ఓకే ఓకే. నెత్తి మీద కొట్టాననుకో, నెత్తి మించి బ్లడ్ వస్తుంది నీకు.
ఇల్లు కట్టుకునేది ఉంది మనం.
ఫింగర్ పిచ్చిగాడమ్మా. అది బాబయ్యో నిజంగా మోసుకొచ్చారు.
ఏయ్ మట్టి
నువ్వు మగోడవా నేను మగోడినా?
ఇద్దరం వేద్దాం, దాంట్లో ఎత్తుకొని పోదాం.
ఓ ఓ నువ్వేయి మట్టి.
మన ఇంటికి మట్టి కొనే పని ఉండదు, డబ్బులు మిగులుతాయి.
ఓకే, నువ్వు ఎంత తింగర్ సచ్చినోడో కూడా కనబడుతుంది.
ఏయ్
ఎయ్ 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 తొందరగా ఎయ్యి.
ఎవరు నీ ఇంటికి వస్తా నేను కష్టపడేనా?
నువ్వు మరి నువ్వు కష్టం, నీకే కదా ఇల్లు, నీకే కదా.
ఎవరికిల్లు? నాకిల్లు అని నేనే కష్టపడాలా మొత్తం?
మరి అవును, నువ్వే, నేను ఆడదాన్ని.
ఎర్రటి ఎండలో కష్టపడుతున్నా, దా కూర్చో. ఏయ్
నేను ఆఖరిని ఒక బెడ్ ఎత్తే నిండిపోతుంది.
ఏయ్ మరి అంటే
ఏయ్ చూసారండి, ఇంత పిచ్చోడు దేశం మీద ఉండడండి. ఇక్కడి నుంచి అంటే రాజమండ్రి మట్టి ఎట్టుకెళ్తాడంటమ్మా. నా కర్మ కాలిపోయి పెంచుకున్నానండి వీడిని, కర్మ కాలిపోయి పెంచుకున్నాను.
ఇదిగో మట్టి పోతా జ్యోతన్న మీద, దా మట్టెత్తు, మట్టెత్తు, మొఖాన్ని వేసి కొడతా, దా ఎత్తు, దా దా నురా మట్టి కొడతా.
నడు వద్దులే బాబు, నడు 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 నడు. నువ్వు ముందు పోయి, నువ్వు నడు నడు కూర్చో.
ఏంది ఇల్లు కట్టుకునేది ఉంది మనం అంటే ఏనో ఎందుకు?
నువ్వు నువ్వు ఒకటొకటి ఏం వేస్తాను కదా.
ఇంటికి మట్టి కావద్దు మనకి. ఇల్లు ఫౌండేషన్ ఇంత హైట్ లేవాలంటున్నావు మళ్ళా, ఇంత హైట్ చాలు కనకమ్మా అంటే అంత కాదు నాయన, ఇంత కావాలంట.
అలాగే ఓకే. వాళ్ళు వెనకాల అందరూ అలా చూడాలి ఎలా చూస్తున్నారు నా వంక.
నేను చెప్పింది కరెక్టా? ఇదిగో
అమ్మో వచ్చేస్తాను.
వేస్తా మట్టి పోస్తా నడు.
నడమ్మా,
ఏందో పరిగెడుతున్నా, మా కాళ్ళు లేవా పరిగెత్తడానికి?
నీకు పరుగు వచ్చిందా?
ఏయ్ మట్టి
నీకు పరుగు వచ్చిందా?
మరి పరుగు వచ్చింది అయింది.
నీకు పరుగు రాదేమో అనుకున్నాను.
ఏయ్ మట్టి,
అమ్మోయ్ ఎలా ఉరికెత్తున్నావు, పెద్ద బండి పెద్ద మంది పరిగెట్టినట్టు పరిగెట్టేస్తున్నాడు అమ్మోయ్.
ఏయ్
ఏయ్ ఏయ్ నువ్వు మట్టి మీద మట్టి వేయకూడదు.
ఏయ్ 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 మట్టి ఏయ్
రే పొలం ఆయన కనుక వచ్చిందంటే అమ్మడి పడి కొడతాడు.
మరి
అరే పొలం ఆయన వస్తాడనే నేను చెబుతున్నారు, తొందరగా ఏమని వినట్లేదు.
అమ్మా నొప్పి కూడా వచ్చిందమ్మా, గుండెలో నొప్పి వచ్చింది.
పొలం ఆయన వస్తాడు కానీ తొందరగా కానీ తొందరగా నేను పోయి వస్తా.
ఎక్కడికి పాస్కా? వెళ్ళు నా నాయన వెళ్ళరా, నేను వేస్తాను వెళ్ళు.
ఏయ్ ఏయ్ ఏయ్
నువ్వు
ఏస్తావా మొత్తం పారబోసేనా? ఏయ్ నీ ఇంటి కోసం నేను మంచి చేస్తాంటే వినవా?
నువ్వు
నీకు చెవులు పనిచేయట్లేదా?
అయిపోయి అదేంటి మీదకు వస్తున్నావు ఏంటి? అమ్మో ఓయమ్మో రెండమ్మో, అందరూ కాపాడండి అమ్మో, కాపాడు బాబోయ్ బాబోయ్, నేను పారిపోతున్నాను.
నీ ఇంటి కోసం మంచి చేస్తున్నా నేను. మట్టి కావాలా వద్దా? అయ్యో బాబోయ్ ఆయన వస్తాడు, పొలం ఆయన వస్తాడు. అమ్మో
ఎటు వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు, అంతా ఒకటేలా ఉంది, ఏ పక్క వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు.
అటు పరిగెత్తు, అటు పరిగెత్తు, రారా.
సింగ సచ్చినోడు మట్టి పట్టుకెళ్తాయండి సింగ చచ్చి.
పొలం ఆయన వస్తాడు. అందుకే నీకు చెప్పిన తొందరగా మట్టి ఎత్తమ్మా అని. ఆడ కూర్చుంటు చూడు ఎద్దుల బండి మీద చూపిరా.
అరే ఒక నిమిషం ఆగు. తాళ్ళు వేసిన విత్తనాలు వేసిన చూడు.
అదిగో ఆయన పొలం ఆయన వచ్చిండు. నేను చెప్పినా నీకు కనకమ్మ మట్టి ఎత్తు అని, ఎత్తితే అయిపోయేది.
బాబోయ్ నడమ్మోయ్ నడమ్మో వెళ్ళిపోదాం, ఇప్పుడు కట్టేస్తారు ఇక్కడ.
ఏం మనిషివో ఏమో నువ్వు, వినవు నా మాట.
బాబోయ్ అది ఉరుకుతా అంటేనేమో ఒక పెద్ద పులి మీదకి వచ్చేస్తుంది చూడు, అలా ఉన్నదమ్మోయ్.
ఎవరు ఒక్క మాట నా మాట ఎప్పుడన్నా విన్నావా నువ్వు?
నువ్వే
ఒక్క మాట విన్నావా ఎప్పుడైనా జీవితంలో?
వినలేదు కాబట్టి కనకమ్మైంది.
వినదురా ఆయన, ఇల్లు కట్టేస్తా నీకు ఫౌండేషన్ వేస్తా అంటే వినట్లేదురా నా మాట.
బాబోయ్. అమ్మా నువ్వు తింగర సచ్చుడు ఇక్కడి నుంచి రాజమండ్రి పట్టుకెళ్తావు మట్టి.
నేనే నేను నేను చెప్పాను
దా ఆయన
ఇగో వాడు
సలహా బాగా
చూస్తాండు, దా ఓనర్ చూస్తాడు రా, రేపు వద్దాం రా,
చెబుతున్నాడు బాబోయ్.
ఏ రేపు కాదు, ఇవాళ నైటే, ఇవాళ నైటే.
నైట్ వద్దామా? వాడికున్న తెలివి కూడా లేదు నీ దగ్గర. నీ ఇంటికి వస్తే నువ్వు కష్టపడాలి, మేము కష్టపడాలా?
సరిగ్గా బెడ్ వచ్చి కొట్టాననుకో కరెక్ట్గా మాట్లాడతావు నువ్వు కూడా.
ఆ పడ్డలు వేస్తుందా పైకి?
ఇప్పుడు నీకు నీకు మట్టి వద్దుగా, వద్దుగా మట్టి వద్దుగా కొనుక్కుంటావుగా.
నాకు మట్టి వద్దు వద్దు, కొనుక్కుంటాను.
రేపు మట్టి కొనడానికి పోతా నేను, డబ్బులు ఇవ్వకపోతే అప్పుడు మాట్లాడతా నేను.
ఓకే ఓకే ఓకే, నీ మాయ మండిపోను.
దారా రండిరా.
రే ఇవాళ నైటు.
ఏంటి నైటు?
ఏమన్నా చూస్తుంటే ఎంత కో ఎంత
ఏ
అయ్యో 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 అమ్మ అది
కోపం వస్తుందంటే నాకు, ఎంత
ఊకో ఊకో పని అయిపోద్ది.
పడిపోతుందమ్మా. అయిపోయి నేను అలా వేయకమ్మ, నా నెత్తిమే పడ్డిందంటే చచ్చిపోతాను.
ఎంత కోపం వస్తుందంటే నాకు అంత అంత కోపం వస్తుంది నిన్ను చూస్తుంటే.
ఈడెక్కడ దొరికాడమ్మో, అనవసరంగా రెండు లేని నెత్తిమే పెట్టుకున్నాను.
ఈ పట్ట ఈ పట్ట ఇక్కడ దాచి పెడతా,
అయ్యి దాచిపెట్టరా, తక్కువ తెస్తాను సాయంత్రం.
నీ ఇష్టం ఇంకా మరి. నీకు కావాలి అంటే
ఆ బరకమయ్య ఇళ్ళ రంగు పెళ్ళాలదనా దాస్తారంట చూసావా?
నీకు నేను మంచి చెప్పా, నువ్వు వినలేదు.
ఓకే
రేపు నీ ఇంటికి మట్టి కావాలి అన్నప్పుడు డబ్బులు ఇయ్యలేదా ఆ రోజు ఈ మాట గుర్తు చేస్తా నీకు.
ఒరే నీకు బీరువా తాళం ఎప్పుడో ఇచ్చేసాను రా, నీ ఇష్టం డబ్బు పట్టుకెళ్ళు.
అప్పుడు నువ్వు కన్ఫామ్గా బాధపడతావు చూడు, చెప్తున్నా, కన్ఫామ్గా బాధపడతావు.
ఓకే ఓకే ఓకే
సాహిత్యం నువ్వు చెప్పింది నిజం అంటావు. ఆ రోజు వరకు నేను నీతో మాట్లాడినా. ఇంకా
నువ్వు.
కట్ చేయరా చాలు.